అమ్మా నేను కూడా గాజులు కొనుక్కుంటా అని చెప్పి గాజులు వేయించుకుంటుంది. మహారాష్ట్ర తుల్జాపూర్లో తుల్జాభవాని అమ్మవారి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరాఠా ప్రాంతంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆలయంగా తుల్జామాత దేవాలయం నిలిచింది. అమ్మవారి దీవెనలతో ఛత్రపతి శివాజీ యుద్ధభూమిలో ప్రతిసారి విజయం సాధించేవారు. అంతేకాదు, తుల్జాభవాని ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించిందని విశ్వాసం. తుల్జామాత ఛత్రపతి శివాజీకే కాదు, అనేక కుటుంబాలకు, ఇంకా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లోని ప్రజలకు కూడా కుటుంబ దేవత. ఆలయంలో శకునవంతి అన్న పేరుతో పిలిచే గుండ్రటి రాయి ఉంది. ఇది అద్భుతమైన రాయి అని ప్రజలు నమ్ముతారు. ఈ రాయిపై చేతితో గట్టిగా అదిమిపెట్టి ఓ ప్రశ్నను అడిగి దానికి అవునా కాదా అని అడిగితే రాయి స్పందిస్తుంది. అవును అయితే కుడివైపుకి, కాదు అంటే ఎడం వైపుకి తిరుగుతుంది. ఒకవేళ స్థిరంగా ఉంది అంటే అనుకున్న పని కాస్తంత ఆలస్యంగా పూర్తవుతుందని అర్థం. అంతేకాదు, ఛత్రపతి శివాజీ సైతం ఏ యుద్ధానికైనా వెళ్లే ముందు చింతామణి వద్దకు వెళ్ళి తాను సమరానికి వెళ్ళాలా వద్దని అని ప్రశ్నించేవాడంట.